కుశనాభుని కుమార్తెల వృత్తాంతము బాలకాండ 32వ సర్గ శ్రీవాల్మీకి రామాయణం. కుశుడు అను మహానుభావుడు మా వంశమునకు మూలపురుషుడు. అతడు అయోనిజుడు, బ్రహ్మమానసపుత్రుడు, గొప్ప తపస్వి, నియమనిష్టలతో వ్రతములనాచరించువాడు, ధర్మములను బాగుగా ఎడిగినవాడు, సత్పురుషులను నిత్యము పూజించుచుండువాడు. ఆ మహాత్ముని భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమ వంశ సంజాతురాలు, భర్తకు మిక్కిలనుకూలవతి. ఆ దంపతులకు కుశాంబుడు, కుశనాభుడు, ఆధూర్తరజసుడు, వసువు అను నలుగురు కుమారులు కలిగిరి. వారు సద్గుణ సంపన్నులు, అన్ని విధముల యోగ్యులు, తల్లిదండ్రులకు దీటైనవారు. అంతేగాదు, ఇంకను వారు మిగుల తేజస్శాలురు, మిక్కిలి ఉత్సాహము గలవారు, ధర్మతత్పరులు, సత్యవచనులు. అట్టి కుమారులను ఉద్దేశించి కుశుడు క్షత్రియ ధర్మములను బోధించు కోరికతో ఇట్లనెను: ఓ పుత్రులారా, ధర్మమును గూర్చి సమగ్రముగా ఎడింగి ప్రజాపాలన చేయుడు. పిమ్మట నరవరులను ప్రజాభిమానమును చూరగొన్నవారును అయిన ఆ నలుగురు కుమారులను వెంటనే నాలుగు పురములను ఏర్పాటు చేసుకొనిరి. మహాతేజస్వి అయిన కుశాంబుడు కౌశాంబి పురమును, ధర్మాత్ముడైన కుశనాభుడు మహోదయము అను పట్టణమును, రాజకుమారుడైన ఆధూర్తరజసుడు ధర్మారణ్యము అను నగరమును, వసువు అను రాజకుమారుడు గిరివ్రజము అను మహానగరమును నిర్మింపజేసిరి. ఓ రామ, ప్రస్తుతము మనమున్న ఈ ప్రదేశము మహాత్ముడైన వసురాజు పరిపాలనలోనిది. దీని చుట్టూను 5 పెద్ద పర్వతములు విరాజిల్లుచున్నవి. సుమాగధి యను నామాంతరము గల సోణ నదము మిక్కిలి రమ్యమైనది. ఇది మగధదేశమునందు అన్ని ప్రాంతములలో ప్రవహించుచు ఈ 5 పర్వతముల మధ్య మాలవలె శోభిల్లుచున్నది. ఓ రామ, ఈ సోణనదమే మహానుభావుడైన వసురాజు మగధ రాజ్యమున తూర్పు నుండి పడమరకు ప్రవహించుచు తనకు ఇరుపార్శ్వములయందుగల పంట పొలములను సస్యశ్యామలమొనర్చుచున్నది. ఓ రఘురామ, రాజర్షి అయిన కుశనాభుడు ధర్మాత్మురాలైన తన భార్యయగు ఘృతాచి యందు 100 మంది కన్యారత్నములను సంతానముగా పొందెను. ఆ కన్యకామణులు రూప యౌవన సౌభాగ్యవతులై పువ్వులను, చందనములను, తిలకములు మొదలగువానిని చక్కగా అలంకరించుకుని వర్షాకాలపు మెరుపు తీగలవలె ఉద్యానవనమునకు విచ్చేసిరి. చక్కని ఆభరణములను ధరించిన వారై అందరును గానములతో, నృత్యములతో, వీణాదివాదనములతో పరమానంద భరితలైరి. సాటిలేని రూప సౌభాగ్యములు గల ఆ సర్వాంగ సుందరులు ఉద్యానవనమునకు వచ్చి మేఘముల మధ్య తారల వలె విరాజిల్లుచుండిరి. సర్వసద్గుణ సంపన్నలైన వారి యొక్క రూపవైభవములను, లావణ్యముల మిసమిసలను గాంచి సర్వత్ర సంచరించు వాయుదేవుడు ముగ్ధుడై వారితో ఇట్లనెను: నేను మిమ్ము కోరుకొనుచున్నాను, మీరందరును నన్ను భర్తగా స్వీకరింపుడు.
మానవరూపముపై మమకారమును వీడుడు. దీర్ఘాయువును పొందుడు. సహజముగా యౌవనము అస్థిరమైనది. మానవులలో ఇది మిగుల చంచలమైనది. నన్ను వివాహమాడినచో మీ యౌవనము అక్షయమగును, మీరు దేవతలు అగుదురు. తిరుగులేని సంచార శక్తిగల ఆ వాయుదేవుని వచనములను విని ఆ నూరుగురు కన్యలు ఆయనను గేలిసేయుచు ఇట్లనిరి: ఓ సురశ్రేష్ఠ, నీవు సమస్త ప్రాణులలో ప్రాణముల రూపమున సంచరించుచుందువు. నీ ప్రభావమును మేమందరము ఎరుగుదుము. ఏల మమ్ము అవమానించుచున్నావు? మేము అందరము కుశనాభుని కుమార్తెలము. దివ్యశక్తిగల నిన్ను నింధికారము నుండి తొలగింపగల సామర్థ్యము మాకు గలదు. కాని మా తపశ్శక్తిని కాపాడుకునుటకై మేము ఆ విధముగా చేయము. ఓ దుర్బుద్ధి, మా తండ్రి సత్యవాది. నీవు ఆయనను అవమానింపరాదు. ఆయన వలన నీవు మృత్యుముఖమున పడరాదు. మా తండ్రిగారు నిశ్చయించిన వరునే మేము భర్తగా సేవించెదము. మా తండ్రియే మాకు ప్రభువు, పరమదైవము. ఆయన మమ్ము ఎవరికి దానము, కన్యాదానము చేయునో అతడే మాకు భర్తైగును. వాయుదేవుడు వారి మాటలను విని మిక్కిలి కుపితుడయ్యెను. ఆ ప్రభువు వారి దేహములలో ప్రవేశించి వారిని గూనివారినిగా జేసెను. ఆ కారణముగా వారి దేహములు మూరెడు ప్రమాణమునకు కుదించుకుని పోయెను. వారి గర్వము దెబ్బతినెను. వారు భయవిహ్వలలేరి. ఆ కన్యలు వాయువు వలన భంగపడి రాజభవనమునకు చేరిరి. మరియు వ్యాకుల చిత్తలై సిగ్గుతో కన్నీరు మున్నీరుగా విలపించుచూ నేలపైబడిరి. అంతటా ఆ కుశనాభ మహారాజు సహజముగా సౌందర్యవతులైన తన ముద్దు బిడ్డలు దీనవదనలై గూనివారై యుండుటను జూచి ఆశ్చర్యచకితుడై ఇట్లు నుడివెను: కుమార్తెలారా, ఇది ఏమి? మిమ్మందరినీ కుబ్జలుగా చేసిన వారెవరు? ధర్మమును అవమానించినది ఎవరు? తెల్పుడు మాట్లాడకుండా ఏల నేలపైబడి దొర్లుచున్నారు అని పలికి రాజు బాధతో నిట్టూర్చి వారి సమాధానమును వినుటకు సావధానుడై యుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 32వ సర్గము సమాప్తము.